Hello అండి, welcome to our channel. ఈరోజు పొట్టు మినపప్పును ఈజీగా ఎలా కడగాలో చూపించబోతున్నాను. మినపప్పే కదా కడగడం ఏముంది అనుకుంటారేమో, కానీ చాలామంది ఎలా కడగాలో తెలియక ఎక్కువ వాటర్ని వేస్ట్ చేస్తూ ఉంటారు. అలాగే కొత్తగా పెళ్ళైన అమ్మాయిలకు కూడా అంతగా తెలియదు. కాబట్టి ఈ వీడియో వారి కోసమే. ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా కానీ చూడవచ్చు. మినపప్పు మన హెల్త్కి చాలా మంచిది. ముందుగా మనం మినపప్పును నాలుగు గంటల సేపు నానబెట్టాలి. అలా నాలుగు గంటల సేపు నానబెడితేనే పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. మినపప్పు కడగడంలో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఇలా పై పైన చేత్తోటి అనేసి పొట్టును తీసేస్తారు. ఇలా అందరికీ కుదరదు. ఇలా కుదరని వాళ్ళు ఏం చేస్తారంటే, మీ దగ్గర స్టైనర్ ఉంటే గనక స్టైనర్ను ఒక బౌల్లో పెట్టేసి మినపప్పు కడిగిన నీళ్లను ఆ స్టైనర్లోకి స్లోగా వేయాలి. ఇలా ఆ వాటర్లో నుంచి పొట్టు స్టైనర్లో పడిపోతాయి. అప్పుడు ఆ స్టైనర్లో పడిన పొట్టును మనము ఈజీగా పక్కకు తీసేయవచ్చు. ఆ తర్వాత మనము ఆ బౌల్లో ఉన్న వాటర్ను మళ్ళీ టూ త్రీ టైమ్స్ ఆ వాటర్తోనే మనము మినపప్పును కడగవచ్చు. మీ దగ్గర స్టైనర్ లేకపోతే గనక ఇంకో పద్ధతిలో కూడా నేను ఈజీగా చూపిస్తాను. మీ దగ్గర జల్లెడ ఉంటే చాలు. మీ దగ్గర వెడల్పాటి జల్లెడ ఉంటే గనక ఇలా జల్లెడను వేరొక బౌల్లో పెట్టేసి ఇలా మినపప్పు కడిగిన నీళ్లను ఇందులో స్లోగా వేస్తే గనక ఆ పొట్టును మీరు ఇలా కూడా ఈజీగా తీసేయవచ్చు. మరలా అదే వాటర్తో టూ త్రీ టైమ్స్ మనము మినపప్పును ఎక్కువ వాటర్ వేస్ట్ అవ్వకుండా కడగవచ్చు. ఇలా కడిగిన తర్వాత చివర్లో మనము ఫ్రెష్ వాటర్ తోటి మినపప్పును ఇంకొకసారి కడగాలి. ఇలా మనము చివర్లో ఫ్రెష్ వాటర్ తోటి ఇంకొకసారి మినపప్పును కడిగితే సరిపోతుంది. ఇలా ఎక్కువ వాటర్ వేస్ట్ అవ్వకుండా మనము తక్కువ వాటర్తోనే మినపప్పును కడగవచ్చు. ఇలా కడిగిన తర్వాత చివర్లో మనము ఇలా ఒకసారి పై పై నుంచి ఇలా మినపప్పును తీస్తే గనక ఏమైనా రాళ్ళున్నా కానీ అడుగున చేరిపోతాయి. ఇలా మనము పై పై నుంచి మినపప్పును తీసుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. చూశారు కదా, మినపప్పు పై ఉన్న పొట్టు ఎంతో ఈజీగా ఇలా ఎక్కువ వాటర్ వేస్ట్ అవ్వకుండా తక్కువ వాటర్తో తీసుకోవచ్చు. ఇంతకు ముందు కంటే కూడా పప్పు చాలా వరకు నీట్గా పోయింది. పొట్టు కంప్లీట్గా పోకపోయినా అక్కడక్కడ ఉన్నా కానీ పర్లేదు, ఎందుకంటే పొట్టులో ఫైబర్ ఉంటుంది. చూశారు కదా, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే గనక నా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరింత మందికి షేర్ చేసి మా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.